ఆనందపడతాం. తర్వాత ఎందుకు చేసుకున్నాను రా బాబు
అవునండి.
అనేసి ఇంకా ఎక్కలేని దుఃఖము, బాధ అన్నీ వస్తాయి.
మంగళ
వివిధమండి. అందుకే మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం చూస్తే చక్కటి మాట రాశాడు అక్కడ. చూద్దాం.
ప్రేమ శాశ్వత కాలముండును, ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును.
చాలండి. వివాహ జీవితంలో కావాల్సిన మూడోది ఏంటంటే ప్రేమ, సహనం, క్షమాపణ అనే పునాదుల పైన మీ కుటుంబాలు బలంగా నిర్మించుకోవాలి.
ప్రేమ ఉండాలి.
ప్రేమ ఎన్నటికీ క్షయపడదు, కోప్పడదు. కొట్టినా తిట్టినా ప్రేమ అలాగే ఉంటుంది.
ఉంటుంది.
అందుకే ప్రేమ, సహనం, క్షేమం అనే పునాదుల పైన మీ కుటుంబాన్ని బలంగా కట్టుకోవాలి. మీ భర్త మిమ్మల్ని కొట్టాడు అనుకో, ఫోన్ చేసి అమ్మ నన్ను మా ఆయన కొట్టాడు, వచ్చి తీసుకుపో. ఇందులో ఏముంది?
ప్రేమ లేదు.
ప్రేమ. మా ప్రేమ ఉందా?
లేదండి.
సహనం ఉందా?
లేదండి. లేదు.
లేదు పాస్టర్.
క్షేమం ఉందా? లేదు.
లేదు.
ఏమి లేదు.
కొట్టిన వెంటనే వెళ్ళిపోతే ప్రేమ లేదు, సహనం లేదు, క్షేమం లేదు. ప్రేమ ఎన్నటికీ అక్షయపడదు, మత్సరపడదు. ఒకరికొకరు ప్రేమించుకుంటే, ఒకరికొకరు వారి యొక్క బాధలు అర్థం చేసుకుంటే, ఎప్పుడు కూడా ఎంత మనల్ని మన భర్త వేధించినా ఆయన కొరకు ప్రార్థన చేయాలి.
ఎందులో పెట్టింది?
ఆయన కొరకు మనము కనిపెట్టుకుని ఉండాలి. ఇప్పుడు కొట్టేస్తాడండి, కొట్టేసిన తర్వాత నువ్వు బుట్ట బట్ట సదురుకుని వెళ్ళిపోతావు.
వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బాగా తాగేస్తాడు. ఏదో ఒకసారి తాగొస్తున్నాడు అంటే నువ్వు మందలించవచ్చు, అడగొచ్చు, కొట్టచ్చు, ఆ సందర్భంలో కూడా చేసుకోవచ్చు. నన్ను కొట్టాడు కదా అని వెళ్ళిపోతే ఆయన యొక్క జీవితాన్ని ఎవరు సరి చేస్తారు? ఆయన్ని ఎవరు మార్చుకుంటారు?
ఎవరు ఉంటారు? పాడైపోతారు.
మనం ఆయన ఇంకా పాడైపోయి ఇంకా మద్యానికి బానిస అయిపోయి
అవును.
కదండి. ప్రేమ లేదు మనకి.
అవునండి.
మన భర్త పట్ల మనకేం లేదు, ప్రేమ లేదు.
ప్రేమ.
మీకు తెలిసేంటి అయ్యగారు మేము ప్రేమిస్తున్నామో లేదో అంటారు.
ఉన్నారు కదండి కొంతమంది, కొన్ని జీవితాలు అలా ఉన్నాయండి.
కొన్ని జీవితాలు అలా ఉన్నాయి. దయచేసి క్షమించండి, ఇది మిమ్మల్ని ఉద్దేశించి కాదు, వివాహ వార్త కోసం కనుక ఇలా ఉండాలని చెప్తున్నాను, ఎవరిని గాయపరచాలని కాదు. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, ఒకరికొకరు అన్యోన్య సహవాసం కలిగి ఉండండి. అందుకే మూడు తాళ్ళతో కూడినటువంటి తాడు త్వరగా తెగిపోదంట. ఇప్పుడు మీ ఇద్దరు యొక్క అండర్స్టాండింగ్, నీ భర్త నీవు అండర్స్టాండింగ్ అంటే I mean ఒకరికొకరు అర్థం చేసుకుంటూ బతుకుతుంటే మధ్యలోకి ఎవడొచ్చినా ఏం చేయడా, తెగదు. తెగుతుందమ్మా?
తెగదండి.
తెగదు. ఏముంది మూడోది అంటే ప్రార్థన. ఏముంది? ప్రార్థన. కంపల్సరీగా నీవు నీ భర్త మోకరించి ప్రార్థన చేయాలి.
ప్రార్థన.
దేవుని కొరకు కనిపెట్టుకుని ఉండాలి. నాలుగో అధ్యాయం అంటే మాట ఉంది అక్కడ, చదవద్దు కానీ నేను చెప్తాను. ఇద్దరుగా కన్నా ఇద్దరుగా ఉండుట మేలు. ఎందుకు ఇద్దరుగా ఉండటం మేలు చెప్పండి ఎవరైనా? ఒంటరిగా ఉండుట కన్నా ఇద్దరుగా ఉండుట మేలు.
ఒకవేళ ఏదైనా బాగోలేని పరిస్థితి ఇంకొకరు ఉంటే చూస్తారు కదండి. ఒక నీరసం వచ్చినా ఏదైనా ఆపద కలిగినప్పుడు గమ్మున
చూడండి, ఒకడు పడిపోయిన యెడల మరొకడు అతనిని లేపుతాడు.
లేపను.
అర్థమైంది మీకు? ఒకడు పడిపోయిన యెడల మరొకడు ఏం చేస్తాడు? అతను లేపుతాడు.
లేవనెత్తుతాడు.
అందుకే ఒంటరిగా ఉండడం కన్నా ఇద్దరుగా ఉండుట మేలు.
మంచిది.
చూసా, చక్కటి మాట. ఇప్పుడు నేను పడిపోయాను, నేను పడిపోతే నా భార్య నన్ను లేపుతా. ఒకవేళ నా భార్య పడిపోయింది అనుకోండి, నా భార్యను నేను లేపుతా.
లేపుతాడు.
అందుకే ఒక్కరుగా ఉండడం కన్నా ఇద్దరుగా ఉండడం మేలు అని చెప్తున్నాడు.
మేలు.
అర్థమైందా మీకు?
అర్థమైందండి.
అర్థమైంది.
అందుకే చెప్తాడు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5:25 వచ్చిన అంటాడు, భర్త క్రీస్తు సంఘమును ప్రేమించు మీ భార్యలను.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలనే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించు.
అదే నేను మార్చి చెప్పాను, భర్తలారా క్రీస్తు సంఘమును ప్రేమించినట్లుగా, అంటే దేవుడు సంఘాన్ని ఎలా ప్రేమిస్తున్నాడో మీ భార్యను కూడా అలాగే ప్రేమించమంటున్నాడు దేవుడు. బా చక్కటి మాటలు రాయబడినాయి పరిశుద్ధ గ్రంథంలో. కాబట్టి ఈ విధంగా దాంపత్య జీవితంలో ముందుకి సాగిపోవాలి.
సాగిపోవాలి.
అలా సాగిపోవడం ద్వారా దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తాడు, ఎన్నో అద్భుతాలు చేస్తాడు.
చేస్తారు. చేస్తారు.
దేవుడు ఏర్పరిచినటువంటి ఈ పవిత్ర వివాహ బంధంలో మీ ఇద్దరి జీవితం ప్రేమ, శాంతి, ఆనందాలతో నింపబడి మీ దాంపత్య జీవితం ప్రభు ఆశీర్వాదాలతో చిరకాలం చిరకాలం నిలవాలని, వివాహము ప్రేమకు, సహనానికి, విశ్వాసానికి ప్రతిగా నిలవాలని ప్రభువు మీ అడుగులు నడిపిస్తూ మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తూ దేవుడు కలిపిన మరి నరుషుడు విడదీయకుండా వాక్య ప్రకారంగా మీ జీవితంలో ఐక్యతతో ఆనందంతో కొనసాగాలని ప్రభువు మీ వివాహముని ఆశీర్వదించి మీ జీవితాలను ప్రేమతో నింపుటకును, మీ ఇద్దరి దాంపత్య జీవితం దేవుని కృపతో వెలుగొందుతూ సుఖ